కంకర్ మహబూబ్ పోయినా మా గోడ మొత్తం కూలిపోతుంది. సెక్రటరీ దగ్గర పోయినా, ఏ ఇరవై మాటల పోయినా ఎవరు వస్తలేరు. మా గోడ అంతా కూలిపోతుంది. మా ఇల్లుకి నీళ్ళు వస్తున్నాయి. అమ్మ ఏ ఏం చేస్తే కూడా వెళ్తలేవు. ఏ ఇరవై మాటలు పోతే కూడా మీరు తోలిస్తలేరు. ఏం చేయాలి? నా ఇల్లు కూలిపోవాలా ఉండాలనా? ఇట్లా మళ్ళీ మీరే కట్టిస్తారా? మళ్ళీ నేను ఉండాలనా? బస్ నా ఇంటి మీరే కట్టియాలి బస్ అంతే.
ఎందుకు పోయినావు?
ఎందుకు పోయినావు?
ఇల్లు కూలిపోతుంది. ఆడికి పోయినా ఇల్లు కూలిపోతుంది అని పోయినా సెక్రటరీ.
దేనివల్ల దేనివల్ల మోరీ వల్లనా? మోరీ వల్లనా? దేనివల్ల? ఆపు, నేను చెప్తా.
నాలుగు మాటలు పోయినా
దేనికోసం పోయినావు?
ఇల్లు కూలిపోతుంది, గోడకు నీళ్ళు వస్తున్నాయని.
ఎక్కడికి వెళ్ళి?
ఇక్కడికి వెళ్ళి ఎడమ చేతి నుంచి మోరి మోరి ఎడమ చేతి ఉంది, మోరి నుంచి
మో- మోరీ
ఆ,
ఎడమ చేతి మోరి నుంచి వస్తున్నాయి.
పంపిస్తాను పంపించదు
ఆ,
ఎడమ చేతి మోరి నుంచి వస్తున్నాయి.
ఆ,
भेजो नहीं भेजी बोलो.
ఇరవై మాటల పోయినా సెక్రటరీ దగ్గర పోతా, ఇయ్యాల పోతా, రేపు పోతా, చెప్తా, తోలిస్తా అన్నారు.
ఆ,
ఇవరకు తోలియలేదు సార్.
ఉమ్.
ఇక ఏం చేయాలి ఇక నేను? మా ఇల్లు కూలిపోయినట్లయితే ఆమెనే కట్టిస్తుండొచ్చు. ఇక ఆ సారే సెక్రటరీ కట్టిస్తుండొచ్చు.
మోరీ ఏమైంది మరి ఇప్పుడు?
ఇప్పుడు మొర మొత్తం నీళ్ళు వస్తున్నాయి మా గోడ పుంట. గోడ మొత్తం నానిపోయింది, ఇక కూలిపోయిందాక ఏర్పడది.
ఏం జామ్ అయిందా?
జామ్ అయింది, మొత్తం జామ్ అయినాయి. అడ్డమైన బట్టలు వేస్తూ ఉంటే అంతా ఆడ జా ఆగిపోయినాయి. ఆ నీళ్ళన్నీ మా గోడకు తగులుతున్నాయి.
ఆ,
ఆగిపోయి మా గోడకు తగులుతున్నాయి సార్.
ఆ. మరి మేడం ఏమంటుంది?
మేడం ఏమంటుంది, నేను తోలిస్తా పో అంటుంది. ఎప్పుడు పోతే తోలిస్తా అవన్నీ పోయి మా ఒక్కొక్క పది ఇరవై రోజులే.
ఎన్ని రోజులే? ఆహా, ఎన్ని నెలలు అవుతుంది తీయక మోరీ?
మోరీ తీయక ఎనిమిది నెలలు అవుతుంది.
మరి ఎన్నిసార్లు చెప్పినావు మేడంకు?
మేడంకు నా పోయినప్పుడు పోయి చెప్పిన, సర్పంచ్కు కూడా చెప్పిన,
ఏ ఎన్నిసార్లు చెప్పినావు? సర్పంచ్ అయిపోయింది కానీ
వీళ్ళకి కూడా చెప్పిన, పది ఇరవై మంది చెప్పిన,
ఎన్నిసార్లు పోయినావు మేడం?
పది ఇరవై అట్లా పోయినా.
ఆ, ఏమంటుంది మరి ఆమె?
ఏమైనా తీస్తా తీస్తా అంటారు, తీస్తలేరు.
మరి ఎట్లా చేస్తావు మరి?
ఎట్లా చేయాలి ఇక? వాళ్ళే కట్టిస్తుండొచ్చు, సెక్రటరీ కట్టిస్తుంది ఇక.
రైట్.
బస్ ఇక ఏం చేస్తాం?